విషయంలో ఆయన మాట వినాలంట. అన్ని విషయాల్లో, ఒక్క విషయం కాదు. అపోస్తుల కార్యము మూడు ఇరవై రెండులో ఉంది మాట.
అపోస్తలుల కార్యము
మూడు ఇరవై రెండు.
మూడో అధ్యాయంలో ఇరవై రెండు వచ్చింది.
ఇరవై రెండులో ఉంది. ఉమ్, ఉమ్,
చదువు చదువు.
మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును.
ఉమ్, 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 ఉమ్,
ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను.
ఉమ్, ఉమ్. అట్లా ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ మోష గారు? అన్ని విషయాల్లో, ఒక్క విషయం కాదు చెప్తున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు? అన్ని విషయంలో ఆయన మాట మనము
వినవలెను.
వినవలెను.
వినవలేము. ఇప్పుడు ఒక పాట పాడినారు. ఫస్ట్ పాటలో ఏమన్నారు? మూడు బారిన జీవితాలను, అంటే మూడు బారిన అంటే చెట్టు ఏం చేయలే, చిగురించాలని చెప్తుంది బైబుల్లో.
జీవితాలను
లోక యోహాను సువార్త పదహైదు ఒకటిలో ఉందన్నమాట.
యోహాను సువార్త పదహైదు ఒకటి.
ఉమ్,
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నా నిజమైన ద్రాక్ష.
ఉమ్,
శిలువ తొందర
నా తండ్రి వ్యవసాయకుడు.
ఉమ్,
నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును.
ఉమ్. అన్- ఆ, అంటే ఏమంటాడు?
ఫలించు
ఆయనలో మనం ఫలించకుంటే ఎక్కడ తీసేస్తాడంట?
తీసి పక్కపడ
పక్కకు తీసేస్తాడట. అందుకు కాబట్టి మనం ఫలించాలంటే ఏం చేయాలి? ఆయన వాక్యానికి లోబడి జీవించాలి. ఆయన వాక్యం ఏం చెప్పినాడో అదే వినాలని వాక్యం సెలవిస్తుంది. మనం వింటున్నాం కదా, చదువుతున్నాం కదా అంటే మనం వింటున్నది కరెక్ట్ కాదని వాక్యం సెలవిస్తుంది. అందుకు కాబట్టి ఏమంటే లేఖనములు పరిశోధన చేయండి, నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది అని ఐదు ముప్పై తొమ్మిదిలో ఉంది యోహాను సువార్తలో.
యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిది.
ఉమ్. లేఖనములు పరిశోధించండి, నన్ను గురించి సాక్ష్యం చెప్తుంది.
పరిశోధించు. లేఖనములు
లేఖనములయందు
లేఖనములందు
ఆ,
మీకు నిత్య జీవము కలదని
నిత్యజీవము కలదని తలంచుచు
ఉమ్,
తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు.
పరిశోధిస్తున్నారు.
ఉమ్.
అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నయి.
గూర్చి రక్షిస్తున్నారు.
సాక్ష్యం ఇస్తుంది. అంటే ఇప్పుడు సాక్ష్యం మనం ఎట్టగలిగి ఉండాలంటే దేవునికి లోబడి జీవించి దేవుడు చెప్పిన వాక్యానుసారంగా జీవిస్తే అప్పుడు మన గురించి సాక్ష్యం చెప్తారట ఇతరులు కూడా. అంటే దేవుడు కూడా నన్ను గురించి మీరు ఏం చేయ అడిగే అవసరం లేదు, నన్ను గురించి వాక్యం అడగండి, వాక్యమే చూపిస్తుంది, పరిశోధన చేస్తుంది, దాని గురించి సాక్ష్యం ఇస్తుంది అని చెప్తున్నాడు.
సాక్ష్యం.
ఎక్కడ? కొత్త నిబంధనలో నా ముప్పై మూడున్నర సంవత్సరంలో జీవించిన దినాల్లో మాట్లాడుకుంటూ పోయినాడు అక్కడ. అందుకు కాబట్టి మళ్ళీ మార్కు పన్నెండు ఇరవై నాలుగులో కూడా ఏమన్నాడు? మీరు లేఖనములు చూడకనే పొరపడుతున్నారు అంటాడు. ఎవరు చూడక? మీరు లేఖనాలు చూడ ఆ.
మరలా అతడు మరి యొక్క దాసుని వారి యొద్దకు పంపగా,
అందుకు మీ అందుకు యేసు, మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని
ఉమ్, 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 ఉమ్,
కానీ ఆ
ఎరగకపోవుట వలననే పొరబడుచున్నారు.
ఉమ్, ఉమ్. అంటే మీరు లేఖనములని చూస్తే చూడకనే మీరు పొరపడుతున్నారు, చూస్తే కరెక్ట్గా అనిపిస్తుంది. అందుకు కాబట్టి మనం ఏం చేయాలి?
లేఖనాల పరిస్థితి
లేఖనాల ప్రకారంగా నడచాలి. అందుకు కాబట్టి ఏమన్నాడు? ఫలించని చెట్టు ఏం చేస్తాడంట? నరికేస్తాడంట. మత్తయి సువార్త మూడు ప పదిలో ఉంది అది.
ఇప్పుడే గొడ్డలి
ఉమ్,
చెట్టు వేరున ఉంచబడి
చెట్ల వేరున ఉంచబడియున్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడెను.
ఉమ్, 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 అగ్నిలో వేయబడదంట. యా చెట్టు కళ్ళ చెట్టు కాదు, ఈ చెట్టే. యా చెట్టు ఈ చెట్టు. దీన్ని ఉప ఉపమాన రీతిగా దేవుడు ఏం చెప్పినాడు? ఫలించని చెట్టునికి ఆ ఫలించని చెట్టు కాడ ముందర చేసినాడు, ఏర్ల తాడ వచ్చి గొడ్డి పెట్టినాడట.
గొడ్డలి ఉంచబడి.
మా గొడ్డేళ్ళతో ఎన్నో చెట్లు నరికినాం మా దినాల్లో. ఇప్పుడు వాక్యంలో ఉంది అది. మనం ఎన్నో చెట్లు నరికిటాం, కానీ అది వాక్యం చూస్తే పొద్దు ఏడ ఉంది, అది మనమై ఉన్నామని చెప్తుంది.
ఉమ్.
అందు కాబట్టి మరి ఎట్లా ఉండాలా అంటే కీర్తనకారుడు మాట్లాడతాడు. నీటి కాలువ వద్ద ఉన్న చెట్టు పచ్చగా ఉంటుందంట, ఫలం బాగా ఇస్తుందంట.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
చూడు, అంటే ఇప్పుడు ఏమంటున్నాడు చూడు, నీళ్ళ వద్ద ఉన్న చెట్టు ఎట్లా ఉంటుంది?
అతడు చేయునదంతయు సఫలము.
పచ్చగా ఉండి కాయలు కాస్తుంది. మరి మీరు ఎన్ని కాయలు కాసినారు చెప్తారా? ఒక కాయ కూడా కాయలు. ఇది కూడా కాయలు వల్ల కాయలే, కాయలు కాదు అంటే కాయలు. చెట్టుకి ఎటువంటి కాయలు అంటే వంగింటది. అంటే వంగాలంటే వాక్యం అనేది మనలో ఉంటే కాయలు కాపిస్తుంది అని చెప్తుంది. అందు కాబట్టి మనం ఏం చేయాలి? అనుదినము మన హృదయంలో పలక మీద రాసుకోవాలంట.
వాక్యం.
జ్ఞాని అయిన సులమాన్ అంటాడు, ఏడు మూడు అంటాడు. ఏడు అధ్యాయం మూడు వచనం ఏమందంటే అనుదినము నా పల
నీ వ్రేళ్ళను వాటిని కట్టుకొనుము, నీ హృదయమున పలక మీద వాటిని రాసుకొనుము.
రాసుకున్నా అంటే హృదయమైన పలక మీద మనం ఏం చేయాలి? రాసుకోవాలట. సమ్మక్క దిమా పలక మీద రాస్తారు చూస్తే అట్లా మనం దాన్ని రా ఏం చేయలే, రాసుకునాలి. మళ్ళీ ఇంకోటి, మళ్ళీ అన్ని దినం కూడా అన్ని దినమును కూడా ఆయన గడప వద్ద ఎనిమిది అదే సామెతలు ఎనిమిది ముప్పై నాలుగులో ఉంది.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు.
నా ద్వారము అంటే అన్ని దినమును ఆయన ఉపదేశమును కనిపెట్టుకొని ఇనువాళ్ళు వారు మాత్రమే ధన్యులు. అంటే మేము వింటలేమంటే వింటున్నారు కానీ దాన్ని పట్టుకుంటలేరు. పట్టుకునాలి ఆయన ద్వారబంధముల వద్ద ఉన్న వాళ్ళకు మాత్రమే. అందుకు కాబట్టి యెషయాలో కూడా రాయబడింది, మీరు చేస్తున్న ప్రార్థన నా చెవులు విన్నవు, మిమ్మల్ని మిమ్మల్ని నా కళ్ళు చూడవు అని అంటాడు. యెషయా ఒకటి పన్నెండులో ఉందన్నమాట, పదహైదులో ఉంటుంది.
మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను.
చూడు, అంటే ఇప్పుడు మనం చేసిన ప్రార్థన మరి ఈయన మరి ఎట్లా చేయాలా అంటే ఆయనను ఆయన ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాడు అని యోహాను సువార్తలో ఉంది. ఏమని ఉంది? ఆయనాడు ఆత్మై ఉన్నాడు. నన్ను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధన చేస్తే ఆరాధన నేను వింటా, నీ మీ ప్రార్థనలు నేను వింటా అంటాడు.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను.
వినవలను. అందుకు కాబట్టి మరి యెహోవా కన్నులు ప్రతి స్థలమైన ఉండవి అని జ్ఞాని అయిన సొలొమోను అంటాడు. పదహైదు మూడులో ఉంది.
యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును.